జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈరోజు పెద్ద ఎత్తున మా సోదరుడు, మీ అందరి అభిమాన నాయకుడు, రాష్ట్రంలో ప్రశ్నించే గొంతు, ప్రజా నాయకుడు, మరి ఈరోజు చేతిలో చెయ్యాలి, చేతి గుర్తుకు ఓటేయాలి, హాత్ సే హాత్ జోడో, హాత్ కే ఓట్ దాలో నినాదంతో వచ్చినటువంటి కార్యక్రమానికి మీరందరూ కూడా తరలి వచ్చినందుకు పేరు పేరున పాదాభివందనాలు, నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మొదటి అడుగు ములుగులో మనందరి ఇష్ట దైవాలు, పోరాట స్ఫూర్తినిచ్చే సమ్మక్క సారలమ్మ సన్నిధి నుంచి రెండో అడుగు మీ ఆదరాభిమానాలు మెండుగా దండిగా ఉండి అనేక ఉద్యమాలకు, పేదల సాయుధ రైతాంగ పోరాటాలకు మానుకోట, మహబూబాద్, కేరాఫ్ అడ్రస్ తెలంగాణ ఉద్యమంలో కూడా మరి ఏ రకంగా మీరు పోరాటం చేసిరో అందరికీ తెలుసు. మానుకోట అంటేనే పేదల భూపోరాటాలకు చిరునామా. కానీ ఈరోజు ఏం జరుగుతుంది మహబూబాబాద్లో? కాంగ్రెస్ ఇచ్చిన పోడు భూములను లాక్కొని పేదలు పురుగన్నం తిని, మందు దాగి, పురుగు మందు దాగి చనిపోయే స్థితికి ఈరోజు టీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వాలు తీసుకొచ్చినాయి. ఇక్కడ ఎక్కడ పేదవాళ్ళు గుడిసెలేసుకుంటే గుడిసెలన్నీ కూలగొట్టి నాయకులు కబ్జాలు చేసుకుంటారు తప్ప పేదలకు భూమి లేదు. అదేవిధంగా కాలేజీ వచ్చినా, కలెక్టరేట్ వచ్చినా, ఏదొచ్చినా ఎవరి భూములకు ఎసరు పెడుతురంటే మరి నిలువ నీడ లేకుండా గుడిసెలేసుకున్న పేదోళ్ళై చిన్న సన్నకారు రైతుల భూములు లాక్కుంటున్నారు. ఆ భూములు ఎవరిచ్చిర్రు? కాంగ్రెస్ ప్రభుత్వం పేదలందరికీ ప్రభుత్వ భూములు పంచింది. ఏమన్నంటే ఏమంటారు వాళ్ళు? ఈ ప్రభుత్వ భూమి కాబట్టి మేము తీసుకుంటున్నామంటారు. అరే నాయనా, ప్రభుత్వ భూమి కాబట్టే పేదోళ్లకు ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం పంచింది. కానీ ఇవాళ గుంజుకుంటున్నారు. ఇగో ఇప్పుడు ఒక వినతి పత్రం వచ్చింది నా దగ్గరికి. దొరవారి తిమ్మాపురం దొరవారి తిమ్మాపురం గూడూరు 300 సంవత్సరాలుగా ఆదివాసీలు అక్కడ నివసిస్తుంటే జంతువుల మీద ఉన్న ప్రేమ కూడా మన ప్రజల మీద లేదు. జంతువుల కోసమాట, పులుల కోసమాట గ్రామాన్ని ఖాళీ చేయాలట. ఎందుకు చేస్తామయ్యా? మన తాత ముత్తాతలు అక్కడనే పుట్టిరు, మనం ఇక్కడనే పుట్టినాం. ఇవాళ వచ్చి నాయకుల కోసం, వాళ్ళ ప్రయోజనాల కోసం ఇక్కడ పట్టణాలలో గుడిసెలు కూలగొడుతున్నారు, కబ్జా చేస్తున్నారు. అటు ఊళ్ళల్లో ఈ పేరు ఆ పేరు, ఈ వనం ఆ వనం అని దున్నుకునే భూములు లాక్కుంటున్నారు. పోడు భూముల కాంగ్రెస్ పట్టాలు ఇస్తే మరి గిరిజనులకు, హరిజనులు, పేదలు అందరూ కూడా ఆ పేరుతో దున్నుకుంటే అవి కూడా లాక్కొని పోతున్నటువంటి పరిస్థితి. ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం కాదు. మరి మనలాంటి వాళ్ళ దగ్గర భూములు గుంజుకొని హైదరాబాద్ లాంటి వాళ్ళ కబ్జాలు, ఇవాళ కార్పొరేట్ కంపెనీలకు కోట్ల విలువ చేసే భూములు అప్పనంగా కట్టబెడుతున్నారు. మన దగ్గర మాత్రం గుంజుకొని కబ్జాలు చేస్తున్నారంటే ఈ ప్రభుత్వాన్ని మనం అర్థం చేసుకోవాలని కోరుకుంటూ, ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగానే, ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ యాత్రలో మీరు అశేషంగా పాల్గొన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మీరందరూ కూడా ఎప్పుడు ఎల్లప్పుడూ కాంగ్రెస్ సంక్షేమ రాజ్యం వచ్చేంత వరకు మీరు కష్టపడండి. తర్వాత స్టేజ్ మీద ఉన్న మేమందరం కష్టపడి ప్రజల హక్కులను, ప్రజా సంక్షేమాన్ని తీసుకొస్తామని సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, జై రేవంత్ రెడ్డి.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.